అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం వచ్చిందండి ఈ ముక్కోటి ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. మరి ఈ రోజున పూజ ఎలా చేయాలి, ఈ పూజకి పాటించవలసిన నియమాలేంటి, ఈ పూజని ఏ సమయంలో చేయాలి, అలాగే ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారండి. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుందండి. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారండి. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి కూడా చెబుతారు.
అంటారని
ముక్కోటి ఏకాదశి నాడే హలాహలం, అమృతం రెండు పుట్టాయి.
అయితే
ఈరోజు వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయండి. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ మరియు జపం, ధ్యానం. అయితే ఈ రోజున శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడం వల్ల పూర్వజన్మల పాపాలతో పాటు పూర్వీకుల బాధలు కూడా తగ్గుతాయని అంటారు. ముక్కోటి ఏకాదశికి అనేక పురాణ కథలు ఉన్నాయి. వైఖానసుడు అనే రాజు ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని నిర్వహిస్తాడు. ఈరోజు పరమ పవిత్రంగా ఉంటూ స్వామివారిని కొలవడం వల్ల పితృదేవతల నరక బాధల నుంచి విముక్తి కలుగుతుంది. పర్వత మహర్షి సూచనల మేరకు ఈ వ్రతాన్ని ఆచరిస్తాడు. అలాగే మురా అనే రాక్షసుడి బాధలు పడలేక దేవతలు శ్రీ మహావిష్ణువు శరణు కోరగా ఆ రాక్షసుణ్ణి సంహరించేందుకు హైమవతి అనే గుహలోకి వెళ్తాడు. అయితే అక్కడికి కూడా మురా అనే రాక్షసుడు వస్తాడు. ధ్యానంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని సంహరించేందుకు ప్రయత్నించగా వైష్ణవి శక్తి రూపంలో ప్రత్యక్షమై మురా అనే రాక్షసుని సంహరిస్తాడు.
ఆ రోజు ఇదే అయినందున వైష్ణవి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఇలా ముక్కోటి ఏకాదశికి అనేక ప్రత్యేకతలు ఉంటాయి. ఈ రోజున ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకోవడం వల్ల ఎంతో పుణ్యం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో పది రోజుల పాటు ఉత్తర ద్వారం తెరిచి ఉంటుంది. ఈ రోజుల్లో భక్తుల రద్దీ తీవ్రంగా ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఆ స్వామిని దర్శించుకోవడానికి కుదరలేని వాళ్ళు మిగతా రోజుల్లో కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. అయితే ఇప్పుడు వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాము. ఆరు నెలలు దేవతలకు పగలు, మరో ఆరు నెలలు రాత్రి. ఈ ప్రకారం దేవతలంతా వైకుంఠ ఏకాదశి రోజు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలానికి, అంటే చీకటి నుంచి వెలుగు చిమ్మే పగలులోకి వచ్చారన్నమాట. స్వర్గద్వారాల్ని తెరవగానే ముందుగా ఈ కాంతి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశిస్తుంది. అందుకే వైష్ణవ ఆలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారాన్ని తెరిచి ఉంచరు. ఈ ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే పుణ్యమని భావిస్తారు. ఏ వ్యక్తి అయినా ముక్తి పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని అర్థం. ఏడాదిలో ఉండే పన్నెండు నెలల్లో పదకొండవది పుష్యమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశిని ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయంలో ఉత్తర వైపున ద్వారం నుంచి ప్రవేశం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదని, మోక్షదాయకమే అని వేదవాక్కు. అయితే వైకుంఠ ఏకాదశి రోజు రాక్షసుడు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని తినకూడదని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని చెబుతారండి. విష్ణు పురాణం ముర అనే రాక్షస గుణాన్ని ఉపవాసం, జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి ముక్తి మార్గం తెరుచుకుంటుందని చెబుతారు. వైకుంఠ ఏకాదశి రోజున నిష్ట నియమాలతో వ్రతమాచరించే వారికి మరో జన్మంటూ ఉండదని మాత్రమే కాదు, ఈ రోజున మరణించే వారికి వైకుంఠ సిద్ధిస్తుంది. అందుకే వైకుంఠ ఏకాదశి అంత ప్రత్యేకం. విన్నారు కదండి, ఈ వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యమో. ఆ పర్వదినం రోజు ఆ పరమాత్ముణ్ణి దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విన్నాము కదా. మీకు తప్పకుండా మీకు వీలైతే ఆ రోజు స్వామివారికి సన్నిధికి వెళ్ళి విష్ణు ఆలయాల్లోనూ మరియు వెంకటేశ్వర స్వామి ఆలయాల్లోనూ వైకుంఠ ద్వారం తెరుస్తారండి.
మీకు దగ్గరలో ఏ సన్నిధి ఉంటే ఆ సన్నిధికి వెళ్ళి ఆ వైకుంఠ ఏకాదశి రోజు ఆ ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శించుకుని రండి. అయితే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిది వరకు తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారండి. ఈ విధంగా స్వామిని అందంగా అలంకరించుకోండి. శివుడు అభిషేక ప్రియుడు మరియు వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మీ దగ్గరున్న మాలలతోనూ ఆభరణాలతోనూ ఆ స్వామిని అందంగా అలంకరించుకోండి. అయితే ముందుగా గణపతి దగ్గర కొంచెం ధూపం దీపం నైవేద్యం సమర్పించిన తర్వాత మన నిత్య పూజను ఆచరించాలి. మీకు షోడశోపచార పూజ వచ్చి ఉంటే గణేశుడికి షోడశోపచారాలతో పూజ ఆచరించండి. లేదనుకుంటే గణేశ అష్టోత్తరం కానీ శతనామావళి కానీ ఉంటుంది, అది చదువుకునైనా పూజను ఆచరించండి. అయితే ఈరోజు స్వామివారికి పిండి దీపాలు ప్రత్యేకంగా వెలిగించాలి. స్వామివారినే కాకుండా అమ్మవారి విగ్రహం కానీ పటం కానీ ఉన్నా ఈ పూజలో ఉపయోగించండి. ఎందుకంటే స్వామివారి సమేతంగా ఆ లక్ష్మీదేవిని కూడా పూజిస్తే స్వామివారికి ఎంతో ఆనందం. అలాగే మీ దగ్గర వెంకటేశ్వర స్వామి పటం కానీ లేదా విగ్రహం కానీ లేకపోతే ఆ శ్రీ మహావిష్ణు పటం కానీ విగ్రహం కానీ లక్ష్మీ సమేతంగా ఉన్న ఫొటోస్ కానీ పెట్టుకోవచ్చు. పెట్టుకుని పూజను ఆచరించండి. అలాగే ఆ స్వామివారికి ఇష్టమైన శంకుచక్ర నామాలు కానీ లేదా ఇలాగా శంకుచక్ర దీపాలు కానీ ఉన్నాయి పూజలో ఉపయోగించండి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి తులసి దళాలతో స్వామివారికి అర్చన చేసుకోండి. అయితే ఈ పూజను బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవాలి. అలాగే ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం వేళలో నిద్రపోకుండా జాగరణ చేస్తే మంచిది. అలాగే ఈ జాగరణ చేసేవాళ్ళు విష్ణు అష్టోత్తరాలు కానీ లేదా విష్ణు సహస్రనామం కానీ లేదా గోవిందనామాలు కానీ పఠించండి. అయితే ఈ పూజను విడిగా పీఠం పెట్టుకుని చేసుకునే వాళ్ళైతే ఆ రోజు వైకుంఠ ఏకాదశి మంగళవారం వచ్చింది కాబట్టి ఆ రోజు పీఠాన్ని అలాగే ఉంచేసి మరుసటి రోజు బుధవారం పీఠాన్ని కదపొచ్చు. అయితే ఈరోజు స్వామివారికి ఇష్టమైన ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతినివ్వండి. ఆ రోజు కుదిరిన వాళ్ళు స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని రండి. కుదరలేని వాళ్ళు ఇలా నేను చూపించిన విధంగా సింపుల్గా ఇంట్లోనే పూజను చేసుకుని స్వామివారిని ఇంట్లోనే దర్శించుకోండి. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి తర్వాత కొత్త సంవత్సరం అయితే ప్రారంభమవుతుంది. అందరికీ ముందుగా wish you a happy new year అండి. ఈ సంవత్సరంలో మీరు సాధించలేని పనులన్నీ వచ్చే సంవత్సరం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చూపించిన విధంగా వైకుంఠ ఏకాదశి పూజని ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది.